ఫ్రెండ్స్, ఇవన్నీ ఇప్పుడు కోసిన చిక్కుడుకాయలు ఒక అర కేజీ ఉంటే దగ్గర దగ్గరగా ఎక్కువే ఉండొచ్చు బహుశా. ఇదిగోండి ఈ బెండ వంకాయలు, గుత్తి వంకాయలు సారీ, ఇవి కూడా మంచిగా తయారైనాయి. ఇవి రేపు కాకుండా ఎల్లుండి అయితే మంచిగా వస్తుంది మిత్రులారా. అండ్ నేనేం ఆలోచిస్తున్నానంటే నాకు కూడా తెలియదు వాస్తవానికి ఆ టైంలో అది. ఈ బెండకాయలు కూడా స్టార్ట్ అయినాయి. ఈ బెండకాయలు ఒక నాలుగైదు రోజుల తర్వాత వీటిని కూడా కోసుకోవచ్చు, రోజు వచ్చేస్తాయి. చిక్కుడుకాయల మట్టికి కోస్తున్నాను. అలా నేను ముదురు చిక్కుడుకాయలు అంటే మీడియం సైజు ఉన్నవి మాత్రమే కోస్తున్నాను, చిన్న చిన్నవి వదిలేస్తున్నాను. లోన గింజ తయారైనవి కూడా నేను వదిలేస్తున్నాను. గింజ కూడా మరీ ముదరకుండానే తీస్తున్నాను. గింజ ఎక్కువ ముదిరినా కానీ టేస్ట్ ఉండదు. అండ్ ఈ చిక్కుడుకాయతో చిక్కుడుకాయ పచ్చడి పెట్టుకోవచ్చు, ఒక రేంజ్లో వస్తాయి ఇవి. అండ్ చిక్కుడుకాయ పచ్చడి, ఇంకేముంది, చిక్కుడుకాయ కూర, చిక్కుడుకాయ ఇగురు, చిక్కుడుకాయ కర్రీ, చిక్కుడుకాయ ఫ్రై, ఇంకా ఎలాగా అంటే అలాగ వండుకోవచ్చు, మరి మీ ఇష్టం. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్స్, రోజుకొక ఫుడ్ ఐటెం తయారు చేస్తున్నారు ఒక వంటకాన్ని. అలా చిక్కుడుకాయలతో చాలా రకాలుగా చేసుకోవచ్చు మిత్రులారా. ఇలాగా మీరు కూడా వేసుకున్నారని నేను అనుకుంటున్నాను. వేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మొక్కలు కామెంట్ బాక్స్లో తెలపండి. సొంతంగా కుండీల్లోనే వేసుకోవచ్చు మిత్రులారా వీటిని. ఒక ఎర్ర మట్ట లేకపోతే మీ ఇంటి దగ్గర ఏ మట్టి దొరికితే ఆ మట్టి, అందులో కొద్దిగా ఆ మట్టిలో కొబ్బరి పీచు అలాంటిది వేయండి. లేకపోతే పాడైపోయిన చీపురు ఉంటుంది కదా, ఆ చీపురుని కట్ చేసి అందులో వేసేసేయండి. అది పీసు పీసులాగా ఉంటుంది మట్టి మధ్యలో, కాబట్టి వేర్లు ఎక్కువ వెళ్తాయి. టైట్గా మట్టి పెడితే వేర్లు పాకవు, అందుకనే పీచు వేయమని అందరూ అంటూ ఉంటారు. నేను వీటికి ఏమీ మందేం కొట్టట్లేదు మిత్రులారా. కాకపోతే ఈ గడ్డి పురుగులు ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కసారి దాడి చేస్తున్నాయి. ఆకులు కొన్ని ఆకులకి రంధ్రాలు పడ్డాయి. అండ్ మొక్కలు కోసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నేను కోసే పరిసర ప్రాంతాల్లో అండ్ కట్ల పాములు, నాగుపాములు కూడా ఉన్నాయి. కాకపోతే మనమే పెద్ద పాములం, భయపడకూడదు. ఇంకా మా ఊర్లో ఇలాగే కూర్చొని ఇలాగే వీడియో పెట్టుకొని కోస్తాం మిత్రులారా. మరి యూట్యూబ్లో మీ అందరికి కనపడాలంటే ఇలాగే చేస్తారు కదా అందరూ, అందుకే మేము కూడా ఇలా చేస్తున్నాం.
ఆ తెల్ల పూలన్నీ పూత మిత్రులారా. ఆ పూత ఉన్నంత వరకు చిక్కుడుకాయలు వస్తూనే ఉంటాయి. వీటిని నేల చిక్కుడు అని అంటారు. అంటే తీగలా కాకుండా ఒక చెట్టుకే చాలా కాయలు వస్తాయన్నమాట. అంటే వంకాయ చెట్టులా వచ్చింది, పాకదు. అండ్ గోరుచిక్కుడుకాయలు కూడా నేను వేశాను, కాకపోతే అంత ముందు కోసినవి అవే మిత్రులారా. ఏంటంటే గోరుచిక్కుడు అని నాకు ఇచ్చిండు, వేస్తే ఈ చిక్కుడుకాయలు అయినాయి. అందుకని అవి వేరే ప్లేస్లో వేసాను, వీటిని వేరే ప్లేస్లో వేసాను. అలా మోసం చేసేస్తూ ఉంటారు. మనకేమో విత్తనాల గురించి అంత తెలియదు, ఏదో ప్రయోగాలు చేయాలి కదా, చేసినాం. ఇప్పుడు నేను వదిలేసిన కాయ నాకు తెలిసి ఒక మూడు రోజులకు వచ్చేస్తుంది. ఆ మూడు రోజుల తర్వాత మూడు నాలుగు రోజులకి మళ్ళీ చిక్కుడుకాయ వండుకోవచ్చు. ఈ స్టార్ట్ అయితే నాలుగు రోజులకి ఒకసారి చిక్కుడుకాయ, నాలుగు రోజులకి ఒకసారి బెండకాయలు అయితే బీభత్సంగా వచ్చేస్తాయి మిత్రులారా. అవి రోజు కోసుకున్నా ఇంకా ఫుల్గా ఉంటాయి నాకు తెలిసి. అండ్ పాలకూర కూడా అలాగే వస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను వీడియోలో అది తీయలేదు, ఏంటది నాకు మరి ఏంటది కొత్తిమీర, కొత్తిమీర కూడా వస్తుంది మిత్రులారా బాగానే. కొత్తిమీర రోజు కోసుకున్నా కానీ ఇంకా రోజు కోసుకోవచ్చు అనేలా వస్తుంది. ప్రతి మొక్క కూడా బాగానే వస్తుంది ప్రస్తుతానికి. నా చేతికి ఉన్నది రాఖీ మిత్రులారా, మా చెల్లి కట్టింది అది. నేను రాఖీని కట్ చేసుకోను, ఎప్పుడు కూడా తీసుకోను. అవి వచ్చే సంవత్సరం అయినా కానీ అలాగే ఉండిపోయిద్ది. ఈ సంవత్సరం మా అక్క రావడం కుదరలేదు, మా లేకపోతే రెండు రాఖీలు నా చేతికే ఉండేవి. అండ్ నా చేతి మీద ఉన్న పట్టబొ పట్ట ఏంటే పచ్చబొట్టు మా బామ్మర్దిది మిత్రులారా, వాడు చనిపోయిండు పాపం. అండ్ మీరు కూడా మీ ఇంటికాడ పూల కుండీలు ఉంటాయి కదా, ఆ కుండీల్లో అన్నా వేసుకోండి మిత్రులారా. వేసుకుంటే ఈ రేంజ్లో వస్తాయి. మీకు బయటికి కొనుక్కోవాలంటే కేజీ చాలా ఉంటాయి చిక్కుడుకాయల రేట్లు. మీ ఊర్లో ఎంత ఉందో కేజీ కామెంట్ బాక్స్లో తెలపండి. అండ్ వంకాయలు కూడా మీకు డబ్బు సేవ్ అయినట్టే మీ ఊర్లో గుత్తి వంకాయలు ఎంత ఉన్నాయో కేజీ కామెంట్ చేయండి. అండ్ వంకాయలు కూడా మనం ఒక రోజు కోసుకోవచ్చు. ఇలా చెట్లు వేసుకోండి బాగా. చెట్లు వేసుకుంటే మిరపకాయ ఇంకా చాలా రకాలు ఉంటాయి కదా, ఆ మొత్తం అన్నీ. ఇంకా అది అయిపోయింది మిత్రులారా. ఇంకా మనకేముంటుంది, బిస్కెట్లు తెచ్చాను. వీటికి డైలీ బిస్కెట్లు మాత్రం నేను పెడతానే ఉంటాను. మనిషికి రెండు బిస్కెట్లు, కుక్కలకి సారీ ఒక్కొక్క దానికి రెండు బిస్కెట్లు. ప్రస్తుతానికైతే ఇక్కడ నాలుగు ఉన్నాయి.
ఇంకొకడు ఉన్నాడు, వాడి పేరు బన్ను అని ఒక అతను పెట్టాడు. పేరు పెట్టండి, అది కుక్క ఎవరో ఒక అతను పోలీస్ ఆయన వదిలేసి వెళ్ళిపోయిండు, మన దగ్గరే ఉంటుంది అంటే బన్ను అని పెట్టిండు. రీసెంట్గా మా కుక్క బన్ను చనిపోయి కూడా పదిహేను సంవత్సరాలకు అడుగు పెట్టింది. పాపం అయిపోయింది అది. అన్ని సంవత్సరాలు మా దగ్గర ఉంది. మరి అనుకోకుండా ఆ పేరే చెప్పిండు కాబట్టి దాన్ని బన్ను అని పిలుస్తూ ఉంటాను. అండ్ అది ఇవన్నీ ఇక్కడ తింటుంటుంటే ముందు దాన్ని పిలవలేదనో ఏంటో మరి అది అది చాలా దూరం వెళ్ళిపోయి అక్కడ కూర్చుంది. అది మాట్లాడితే బెదిరించింది మిత్రులారా. ఇక్కడ ఉన్న తెల్ల కుక్క ఉంది కదా, ఆ తెల్ల కుక్క నేను ఎక్కడికి వెళ్తే అక్కడికే వచ్చిద్ది. దానికి మళ్ళీ ఇంకో బిస్కెట్ ప్యాకెట్ కొని నేను ఆ చెక్ పోస్ట్ దగ్గర వేస్తే అప్పుడు తినేసి బ్యాక్ సైడ్ మళ్ళీ వెనక్కి వచ్చిద్ది. అయితే ఈ మధ్య ఆ తెల్ల కుక్కకి దగ్గులాగా వస్తుంది, అది ఏంటో తగ్గట్లేదు. మీకు ఎవరికైనా కుక్కలు ఉండి మెడిసిన్స్ తెలుసుంటే చెప్పండి. ఆడ దగ్గు మూలుగు టైపు వస్తుంది. సడన్గా కదిలినప్పుడు, సడన్గా లేచినప్పుడు, అది లేచినప్పుడు అంటే పడుకొని లేచినప్పుడు అలాంటి సమయంలో అది దగ్గులాగా వస్తుంది. అది చాలాసేపు కూడా అదే గొంతు పొరపోయినట్లు వస్తుంది. జంతు ప్రేమికులు ఎవరైనా ఉంటే దానికి ఏం చేయాలో చెప్పండి. నేను కూడా వెళ్ళి డాక్టర్ని అడుగుతాను గవర్నమెంట్ హాస్పిటల్లో. నిన్న వెళ్తే గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ రాలేదన్నారు. ఈ సెల్ ఏంటో ఒక్కోసారి బ్లాక్ అయితే ఒక్కోసారి క్లారిటీ వస్తూ ఉంటుంది. దానికి పిలుస్తున్నాను, ఆడు రావట్లేదు. మరి అది ఎందుకో మరి ఫీల్ అయింది. ఆ నల్ల కుక్క మిత్రులరా ఇంకా ఇదే.
ఏంటి
పాపం ఒకసారి కాలు మొత్తం కట్ అయిపోయి నైట్ మొత్తం బ్లడ్డే అసలు దానికి మొత్తం.
తెచ్చివ్వాలి నీకు?
ఆ రోజు నేను కట్టు కట్టాను. కాకపోతే అలాంటి వీడియోలు, కట్టుకట్టి వీడియోలు, బ్లడ్ అలాంటివి పెడుతుంటే వైలెంట్ అని వస్తుంది, ఛానల్కి స్ట్రైక్ పడుతుంది అలాంటివి పెడుతుంటే.
తింటా ఏ
అందుకే నేను అలాంటి ఇదివరకు సారపాకలో ఒక అతను లారీ యాక్సిడెంట్లో జరిగితే, మరి డైరెక్ట్గా చెప్పుకోవచ్చు చెప్పకూడదు, జరిగితే ఆ వీడియో పెట్టాను, స్ట్రైక్ పడింది.
తిను. పులి టైగర్.
ఇంకా అందువలన ఇంకా నేను అది పెట్టలేదు మిత్రులారా. ఇదిగోండి బెండకాయ చెట్లు. ఇందాక నేను చూపించా కదా దగ్గర నుండి, పైన నుండి చూపించ కనబడట్లేదు, అందుకనే అలా చూపించాను. ఇవన్నీ వాటికి వేసిన బిస్కెట్లు. వీడియో నచ్చితే లైక్ చేయండి.